Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా మనం ఈ వీడియోలో తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి నవంబర్ 25వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే సమాచారం తెలుసుకుంటాము. అదేవిధంగా మనకు ఈ నెల 27 లేదా 28వ తేదీలో బంగాళాఖాతంలో ఒక భారీ తుఫాన్ ఏర్పడబోతుంది. దానివల్ల మనకు ఏ విధమైన ఇంపాక్ట్ ఉండబోతుంది, ఈ తుఫాన్ అనేది మనకు తీరాన్ని ఎక్కడ తాకే అవకాశం కనిపిస్తుంది అంటే మనకు అనుకున్న దానికంటే ఇప్పుడు ఈ ట్రాక్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇది రేపటికి ఏ విధంగా ఉంటుంది, ఎల్లుండి ఏ విధంగా ఉంటుంది అని చెప్పలేము. ఎందుకంటే ఇది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతా ఉందన్నమాట. కనుక ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం ట్రాక్ అయితే చేంజ్ చేసింది. నిన్నటి వరకు ఒకలా ఉండింది, ఈ రోజు వచ్చేసరికి మరోలా ఉంది అనే ఇది ఈ తుఫాన్ యొక్క పూర్తి సమాచారం తెలుసుకుంటాము. వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎంతవరకు వర్షాలు నమోదవుతున్నాయనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాతావరణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇంకా వివరాల్లో వెళ్ళినట్టయితే మనకు ముఖ్యంగా ఈ రోజు నుంచి నవంబర్ 25వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ముఖ్యంగా రాయలసీమలో ఇక్కడ నెల్లూరు, తిరుపతి, బాపట్ల ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మిగతా ఏ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో నవంబర్ 28వ తేదీ వరకు మనకు ఎక్కడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి నుంచి జల్లులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది తప్ప మనకు ఎక్కడ కానీ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అక్టోబర్ 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు, 29వ తేదీ వరకు అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కనిపించడం లేదు. మనకు ముఖ్యంగా నవంబర్ 30 తేదీ నుంచి మనకు వర్షాల జోరు అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకోసం అంటే ప్రస్తుతానికి మనకు శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉంది. శ్రీలంకలో అదేవిధంగా మనకు తమిళనాడులో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ అల్పపీడనం వల్ల కనిపిస్తూ ఉంది. ఈ అల్పపీడనం అనేది మెల్లగా మనకు తమిళనాడు వైపుకు కదిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. తమిళనాడు దగ్గర నుంచి మనకు తీరం ఇంతకుముందు 27 లేదా 28వ తేదీకి ఇది ఒక వాయుగుండంగా, అదేవిధంగా 29వ తేదీకి ఇది తుఫానుగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది.
నవంబర్ 27.
అది తుఫానుగా మారిన తర్వాత మనకు నిన్నటి వరకు దీని రూట్ వచ్చేసి మనకు ముఖ్యంగా తమిళనాడు దగ్గరకు వచ్చి మనకు తమిళనాడు దగ్గరే తీరాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కానీ ప్రస్తుతానికి ఉన్న ఇప్పుడు
నవంబర్ 25వ తేదీ.
ఈ సమయంలో మనకు ఇప్పుడు నవంబర్ 27వ తేదీకి మెల్ల ప్రస్తుతానికి మనకి శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనంగా కొనసాగుతుంది కదా, ఇది మెల్లగా మనకు తమిళనాడు దగ్గర వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది పైకి వచ్చే కొద్దీ దీని స్టామినా అనేది ఇంకా బాగా పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వాయుగుండంగా లేదా భారీ తుఫానుగా ఏర్పడే అవకాశం అయితే మనకు 27 లేదా 28వ తేదీ కనిపిస్తూ ఉంది.
28వ తేదీ మనకు నవంబర్ 28వ తేదీ కనిపిస్తూ ఉంది. దీని రూట్ వచ్చేసి ముఖ్యంగా మనకు తమిళనాడు దగ్గర తీరాన్ని తాకే అవకాశాలు నిన్నటి వరకు కనిపిస్తూ ఉండింది. కానీ ప్రస్తుతం వచ్చేసి దీని రూట్ వచ్చేసి మనకు స్ట్రైట్గా మూవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
బంగ్లాదేశ్ వైపు.
ఇది మూవ్ అయ్యే దారిలో ఇక్కడ మధ్యాంధ్ర కావచ్చు, ఇక్కడ కోనసీమ ఈ సరిహద్దు ప్రాంతంలో కానీ, విశాఖపట్నం ఈ సరిహద్దు ప్రాంతంలో కానీ తీరాన్ని తాకే అవకాశాలు మేబీ ఉంటే ఉండొచ్చు. ఈ తీరాలలో ఏదో ఒక దగ్గర తీరం తాకే అవకాశం అయితే ఉండొచ్చు. లేదనుకుంటే ఇది ఇంకాస్త సముద్రంలోనే వచ్చి ఇట్లా స్ట్రైట్గా మనకు బంగ్లాదేశం వైపుకు మూవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీని వలన మనకు ముఖ్యంగా మధ్యాంధ్రలో, అదేవిధంగా రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో ఇక్కడ నెల్లూరు కావచ్చు, బాపట్ల కావచ్చు, ఇక్కడ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య డిస్టిక్, అదేవిధంగా కోనసీమ, బాపట్ల, ఒంగోలు ఈ సముద్ర తీరానికి ఆనుకున్న ప్రాంతాలు ముఖ్యంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎప్పుడు నుంచి అంటే మనకు నవంబర్ 25వ తేదీ నుంచి నవంబర్ 29వ తేదీ వరకు దాదాపుగా మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉంటే నవంబర్ 29 రాత్రి నుంచి మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నవంబర్ 30 తేదీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమలో ఇక్కడ నెల్లూరు, బాపట్ల, ఒంగోలు సముద్ర తీరానికి అనుకున్న ప్రాంతాల్లో చిత్తూరు కావచ్చు, అదేవిధంగా తిరుపతి ఈ ప్రాంతాలలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు నవంబర్ 30 తేదీ నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. డిసెంబర్ 1, 2, 3, 4 ఈ తేదీల్లో కూడా మనకు మధ్యాంధ్రలో, అదేవిధంగా రాయలసీమలో, అదేవిధంగా మనకు ఉత్తరాంధ్రలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో మాత్రం మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ ఈ ప్రాంతాలలో కూడా మనకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాలలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు మనం ఇంత భారీ నుంచి అతి భారీ వర్షాలు అనుకుంటున్నాం కదా, ఇది ఎప్పుడు వరకు అంటే మనకు తమిళనాడు దగ్గర నుంచి ఈ తుఫాన్ అనేది మనకు స్ట్రైట్గా బంగ్లాదేశ్ వైపు వెళ్తే ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మధ్యాంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్రలో నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఇది మనకు తమిళనాడు దగ్గర వచ్చి తమిళనాడు దగ్గర తీరాన్ని ఈ విధంగా మనకు క్రాస్ అయితే ముఖ్యంగా రాయలసీమ పరిసర ప్రాంతంలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇక్కడ కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, అదేవిధంగా అన్నమయ్య డిస్టిక్, సత్యసాయి, బాపట్ల, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి ఈ సరిహద్దు ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకటి ఇది తమిళనాడు దగ్గర తీరాన్ని తాకిన బంగ్లాదేశ్ వైపుకి వెళ్ళిన ఈ ప్రాంతాలలో ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, బాపట్ల, చిత్తూరు ఈ సరిహద్దు ప్రాంతంలో అతి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా ఇది స్ట్రైట్గా బంగ్లాదేశ్ వైపుకి వెళ్తే ఇక్కడ మధ్యాంధ్రలో ఇక్కడ గుంటూరు, విశాఖపట్నం, ఇక్కడ విజయనగరం, అదేవిధంగా బాపట్ల, విజయవాడ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకాస్త మనకు మన భూభాగం నుంచి బంగ్లాదేశ్ బంగాళాఖాతంలో మనకు ఈ విధంగా వచ్చి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు కాస్తంత వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. లేదు అనుకొని మనకు సముద్ర తీరం దగ్గర నుంచి, అంటే మన తీరం భూభాగం దగ్గర నుంచి పైకి వెళ్ళే కొద్దీ దీని చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాలలో కూడా మనకు అతి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే November 30 తేదీ, డిసెంబర్ 1, 2, 3, 4 తేదీలలో ఖచ్చితంగా కనిపిస్తుంది. కనుక మనకు మీ పనులు ఏమున్నా కూడా November 27, November 28 తేదీ లోపల ఫినిష్ చేసేసేయండి. ఎందుకంటే మనకు ఖచ్చితంగా వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సముద్ర తీరానికి ఆనుకున్న ప్రాంతాలలో తప్పకుండా కోస్టల్ ఏరియాలో మనకు తప్పకుండా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక కాస్తంత అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ మన ఛానల్కి సంబంధించిన లింక్ కూడా, అంటే వాట్సాప్కి సంబంధించిన లింక్ కూడా ఇస్తున్నాను, అందులో జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఎప్పటికప్పుడు సమాచారం అయితే అందులో వస్తూ ఉంటాయి, కాస్తంత అప్రమత్తంగా ఉండొచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you for watching this video.